ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి దేవ, మీ ప్రేమ చేత మమ్మల్ని కాపాడి మీ పిల్లలతో కలిసి మమ్మల్ని ఉంచి మీ మాటలు నేర్చుకునే భాగ్యాన్ని ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మా కోసం మీరు వ్రాయించిన ప్రకారముగా భూమి మీద మేము నడుచుకొని లోకములో మీ పిల్లల కోసము మీ నిమిత్తం బ్రతకగలిగేటట్లు సహాయం చేయండి. యేసుక్రీస్తు పేరట ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని పిల్లరా, మత్తయి సువార్త 13వ అధ్యాయము, మత్తయి సువార్త 13వ అధ్యాయం 41వ వచనం చదువుకుందాం.
మనుష్య కుమారుడు తన దూతలను పంపును.
మనుష్య కుమారుడు తన దూతలను పంపును,
వారాయన రాజ్యంలో నుండి
వారు ఆయన రాజ్యములో నుండి
ఆటంకములకు సకలమైన వాటిని
ఆటంకములకు సకలమైన వాటిని
దుర్నీతి పరులను సమకూర్చి
దుర్నీతి పరులను సమకూర్చి
అగ్నిగుండంలో పడవేయుదురు.
అగ్నిగుండములో పడవేయుదురు. యేసుక్రీస్తు రెండో రాకడలో ఏం జరుగుతుందో యేసుక్రీస్తు వారు ముందుగానే చెప్పేస్తున్నారు. ఆయన రెండో రాకడ యేసు ఈ భూమి మీదకి రాబోతున్నారు. ఈ భూమి మీదకి యేసుక్రీస్తు వారు వచ్చే అప్పటికి మనుషులు సంఘాలలో ఉన్నటువంటి వాళ్ళు ఎలా అయిపోతారు అన్నది యేసుక్రీస్తు వారు ముందుగానే చెప్పేస్తున్నారు. 41లో ఏమని?
మనుష్య కుమారుడు తన దూతలను పంపును.
మనుష్య కుమారుడు తన దూతలను పంపును,
వారాయన రాజ్యంలో నుండి
వారాయన రాజ్యములో నుండి
ఆటంకములకు సకలమైన వాటిని
ఆటంకములకు సకలమైన వాటిని, వారాయన రాజ్యములో ఆటంకములకు సకలమైన వాటిని, రాజ్యములో ఆటంకములకు సకలమైన వాటిని.
దుర్నీతి
ఏంటి రాజ్యం? సంఘము. రాజ్యం అనగా సంఘము. ఈ సంఘములో ఉన్నటువంటి వాళ్ళు చివరికి ఎలా తయారైపోతారంటే, ఆటంకం పెట్టేటటువంటి వాళ్ళుగా తయారైపోతారట. చూడండి, దేవుని రాజ్యములో నుండి ఆటంకములగు సమస్తమైన వాటిని. దేవుని రాజ్యములో ఆటంకాలు అంటే దేవుని నమ్ముకున్నాము, దేవుని పని చేస్తున్నాము, సండే ఆరాధనకు వెళ్తున్నాము అని అనుకుంటూ అలాంటి వాళ్లను దెయ్యం చివరికి ఏం చేస్తుందంటే ఈ దేవుని రాజ్యములో ఆటంకపరిచే వారిగా చేసి పడేస్తుంది. చూసారా? అంటే అసలు నువ్వు సంఘానికే రావడం లేదు, పోనీ వచ్చి ఏదో వాక్యం నేర్చుకోవాలి. ఇలా నేర్చుకోకుండా నువ్వు మళ్ళీ సంఘంలో ఆటంకంగా ఉన్నావు అనుకో, నిన్నెలాగా మేము ఎలాగా తీయలేము, నువ్వు ఎలాగా పోవు, నీ జాబ్ ఎలాగా అదే, నువ్వు ఎలాగా ఇలాగ ఆటంకంగానే ఉంటూ నువ్వు ఈ జాబు నువ్వు పూర్తిగా చేసుకుంటూ వెళ్ళిపోయి ఒకరోజు నరకానికి వెళ్ళిపోతావు. ఇలాంటి వాళ్ళ కోసం యేసుక్రీస్తు వారు చెబుతున్నారండి భవిష్యత్తు. సంఘములో దేవుని రాజ్యములో ఆటంకములగు వారిని సమకూర్చమని వాటిని అన్నిటినీ ఏరమని యేసుక్రీస్తు వారు పంపిస్తారట. చూసారండి, 41 మళ్ళీ చదువుతారు చూడండి, మత్తయి సువార్త 13:41.
మనుష్య కుమారుడు
మనుష్య కుమారుడు తన దూతలను పంపును, వారాయన రాజ్యములో నుండి ఆటంకములకు సకలమైన వాటిని
తన దూతలను పంపును, వారు ఆయన రాజ్యంలో నుండి ఆటంకములకు సకలమైన వాటిని దుర్నీతిపరులను సమకూర్చి
దుర్నీతి పరులను సమకూర్చి
అగ్నిగుండంలో పడవేయుదురు.
అగ్నిగుండములో పడవేయుదురు. దుర్నీతి పరులను సమకూర్చి. ఎలాంటి వాళ్ళు ఎలాంటి వాళ్ళగా మారిపోయారు చూడండి. దేవునిని తెలుసుకొని, దేవుని కోసం బ్రతకాలని నేర్చుకొని, దేవుని పని చెయ్యాలని కూడా తెలుసుకొని చివరికి ఏమైపోతుంటారంటే దేవుని పనులకు ఆటంకంగా ఉంటారు. ఎప్పుడు దేవుని ఒక కార్యక్రమం ఉందంటే దానికి ఆటంకం చెప్పకూడదు. అది మంచిదైనప్పుడు, అది దేవుని సంకల్పానుసారమైనప్పుడు, అది జరగడం వలన దేవునికే మహిమ ఘనత ప్రభావములు చెందుతాయని అనుకునేటప్పుడు దానికి నువ్వు ఆటంకంగా ఉండకూడదు. నువ్వేదో అడ్వైజ్ ఇచ్చినట్టే ఉంటుంది, నువ్వేదో మంచి సలహా ఇచ్చినట్టే ఉంటుంది. అలాంటప్పుడు యేసుప్రభు లాంటి వాడైతే ఏమంటారంటే, సాతానా నా వెనుకకు పొమ్ము, చూసారా, అది నీకు దూరమగునుగాక అని అన్నాడు. చూసారా, ఆయన పేతురు గారే, నేను మనుషుల చేతికి అప్పగింపబడతాను, మూడో దినాన్ని నేను తిరిగి లేస్తాను అంటే అది నీకు దూరమగును కాక, అంటే మీరు సిలువేయబడకూడదు. చూసారా? అప్పుడు ఏమన్నారు ఈయన? సాతానా వెనుకకు పో. అది తెలుసుకున్న వ్యక్తి అయితే వెనుకకు పోమని చెప్తారు. నువ్వు దేవుని రాజ్యములో ఉంటూ నువ్వు ఆటంకంగా ఉన్నావు. నువ్వు నీ వలన సేవ ఆటంకంగా ఉందా? నీ ఉచిత సలహాల వలన దేవుని పనికి అడ్డంకులు ఏమైనా వస్తున్నాయా? ఇలాంటి వాళ్ళందరినీ ఒకరోజు ఆయన ఏరేస్తాడటండి. యేసు రెండో రాకడలో చూడండి, చాలామంది ఈరోజు బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ క్రైస్ట్ చర్చ్కి ఎంతోమంది ఆటంకంగా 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 వాట్సాప్ల్లో కానివ్వండి, గ్రూపుల్లో కానివ్వండి, ఎంతోమంది ఈరోజు చాలా ఆటంకంగా ఉన్నారు. వాళ్ళు అనుకున్నారు ఏదో మేమేదో మంచి చేస్తున్నామని అని అనుకుంటున్నారు. లేదు, వాళ్ళు దుర్నీతి పరులు. వాళ్ళు తిన్నని మార్గములో చెడగొట్టేటటువంటి బ్యాచ్ అది. అపోస్తల కార్యాల్లో ఏమనుంది? తిన్నని మార్గములో చెడగొట్టుట మానవ. 13వ అధ్యాయం 10వ వచనం.
10వ వచనం. అతని తేరి చూచి సమస్త కపటముతోనూ సమస్త దుర్మార్గంతోనూ నిండినవాడా,
అతను తేరి చూచి సమస్త కపటముతోనూ సమస్త దుర్మార్గముతోనూ నిండినవాడా, అపవాది కుమారుడా, సమస్త నీతికి విరోధి, నీవు ప్రభు యొక్క తిన్నని మార్గములో చెడగొట్టుట మానవా.
అపవాది కుమారుడా, సమస్త నీతికి విరోధి, నీవు ప్రభు యొక్క తిన్నని మార్గములు చెడగొట్టు మానవా.
చూసారా? ఇలాగైపోతారండి క్రైస్తవుడు. చివరికి ఏమైపోతారంటే క్రైస్తవులు దేవుని కోసమే పుట్టామని తెలుసుకుంటూ దేవుని రాజ్యములోకి వచ్చి దేవుని సంఘములో ఉంటూ వాళ్ళు ఏ పనికి వెళ్ళిపోతారు అంటే తిన్నని మార్గములు చెడగొట్టడం, దేవుని కార్యక్రమాలను ఆటంకపరచడం, దేవుని కార్యక్రమాలు జరగకుండా ఏదో పుల్లేయడం. చూసారు? ఇలాంటి పనులు చేస్తుంటారండి. తెలిసి చేస్తారో తెలీదు, తెలియక చేస్తారో తెలీదు. దేవునికి వ్యతిరేకులు అయిపోతుంటారు, దేవుని పనికి ఆటంకులుగా ఉండిపోతారు. ఇలాంటి వాళ్ళందరినీ యేసుక్రీస్తు ఊరుకుంటాడు అనుకుంటే పొరపాటు. ఆయన ఊరుకోడట. ముందు ఆలు పనే పట్టాలి, ముందు వాళ్ళనే ఏరేయాలి.
నువ్వు భూమి మీదకి వచ్చింది దేవుని పని చేయడానికి. నువ్వు భూమి మీదకి వచ్చింది దేవుని పనికి సహకారిగా ఉండడానికి. నువ్వు సహకారివి, అపకారివి కాదు. నువ్వు ఉపకారివి, సహకారివి. దేవుని సేవలో స్త్రీ కానివ్వండి, పురుషుడు కానివ్వండి, సంఘములో ఉన్నటువంటి ప్రతి వారు దేవుని పనులకు ఆటంకంగా ఉండకూడదు. నీకేదో అవతల వ్యక్తుల మీద కోపం వచ్చి, నీకు అవతల వ్యక్తుల మీద పగొచ్చి వాళ్ళ మీద పగ తీర్చుకోవాలని నువ్వేదో ఆటంకపరచాలనుకుంటావు చూసావు. ఇలాంటివన్నీ ఆటంకాలు పెట్టేటటువంటి వాళ్ళేనటండి, తినని మార్గములు చెడగొట్టేటటువంటి వాళ్ళేనటండి. ప్రియమైన దేవుని పిల్లరా, నిజంగా మనం ఈ భూమి మీద ఎందుకు ఈ తరంలో పుట్టామంటే బాప్తిస్మం ఇచ్చి యోహానుతో ఆరంభమైపోయింది. ప్రభువు మార్గము సరళం, ప్రభువు మార్గము సరళం చేయాలి. యేసుక్రీస్తు పరలోకంలో ఉన్నాడు కనుక భూమి మీద నుండి పరలోకానికి ఒక పెద్ద మార్గం, దీనికి ఎలాంటి ఆటంకాలు లేకుండా ఈ ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడేటట్లుగా ఇందులో నుండి పరలోకానికి వెళ్ళేటట్టుగా ప్రతి ఒక్కరిని ప్రభు మార్గము సరళం చేయాలి. కానీ తిన్నని మార్గాన్ని చెడగొట్టడం కూడదు, తినని మార్గాన్ని పాడు చేయకూడదు. ఈ మార్గానికి నువ్వు ఆటంకంగా ఉండకూడదు. ఇందులోనూ నువ్వు నిజమైనటువంటి ఒక సహకారిగా ఉండాలి. నిజమండి ప్రియమైన దేవుని పిల్లారా. అయితే తెలీదు, ఏంటంటే తెలీదు, మనం చెడగొడుతున్నాం అనే సంగతి కూడా మనకు తెలీదు. దాని ట్యాబ్లెట్ అలాంటిది, సైతాన్ని ఎలాంటిదంటే మీకు ఆ సంగతే తెలియకుండా చేసి పడేస్తుంది. అదే మరి ఇంకా దానికి ఎంత మంచి విద్యో దాన్ని. ఒక నిజాన్ని కూడా నీ చేత ఏమనేస్తుందంటే ఇది ఒకవేళ అనుమానించాలి, ఇది ఎందుకని మంచిది, అలాగైపోద్దండి. దేవుడు చెప్పాడు, మీరు తినకూడదు, మీరు ముట్టకూడదు. సాతాను వచ్చి అడిగింది, ఏం చెప్పాడు దేవుడు అంటే మీరు తినకూడదు, మీరు ముట్టకూడదు. ఆయన చెప్పింది అదే, హవ చెప్పింది అదే, ఈమె చెప్పింది నిజమే, ఇది నిజమైతే.
ఇది నిజమా అని ఏం చేసింది? లేదు లేదు లేదు, ఇవి తింటే మీరు దేవతల వలె అయిపోతారు అని అనగానే నమ్మిన ఒక నిజాన్ని కూడా ఆమె అనుమానించింది. అయితే దేవుడు చెప్పింది అబద్ధమేమో అని అనుకుంది. చూసారా, ఒక నిజం అనుమానించుతారు ఎవరైనా? ఒక నిజాన్ని అబద్ధం కింద చేసేస్తుందా? అదే దెయ్యం. అదేనండి దెయ్యం. చాలామంది తెలియదు ఇది. నువ్వు నమ్ముకున్నది, నువ్వు తెలుసుకున్నది, నువ్వు విన్నది, అది నిజమని నీకు అనిపించింది కూడా నీకు అనుమానం వచ్చేటట్టుగా చేసేస్తుంది. అంతే. అయితే మేము దేవతల వల్ల అయిపోతామా? అయితే దేవుడు అబద్ధం చెప్పాడా? లేదేది నిజమే కదా అది. అంటే ఒక నిజాన్ని అనుమానించే పరిస్థితికి వెళ్ళిపోయి చివరికి అది అబద్ధం అనుకొని సాతాను చెప్పినటువంటి మాట వినేసిందండి అవ్వ. అంటే ఒక మనిషిని ఏ విధంగా దెయ్యం పాడు చేస్తుంది. దేవుడు దేవుని కోసం బ్రతకాలి, దేవుని పని చెయ్యాలి అని అనుకొని వచ్చినటువంటి నిన్ను చివరికి ఏం చేసేస్తుందంటే నిన్ను స్పీడ్ బ్రేకర్ కింద చేసి పడేస్తుంది. తిన్నని మార్గంలో చెడగొట్టడం అంటే ఇదే. కర్నూలు సైడ్ వెళ్తామండి, కర్నూలు నుండి ఆ కర్ణాటక సైడ్ వెళ్ళేసరికి, రాయచూరుకి వెళ్ళేసరికి అండి ఉంటాయండి దగ్గర దగ్గర ఒక 100 స్పీడ్ బ్రేకర్లు అండి ఉత్తుకుత్తునే. మొన్న ఎవరో మీరు టీవీలో చూసారో లేదో, స్పీడ్ బ్రేకర్ ఎక్కి ఇద్దరు భార్యాభర్తలు పడిపోయారు. చూడండి, ఎంతోమంది స్పీడ్ బ్రేకర్ మీద నైట్ టైం చూసుకోక స్పీడ్గా వచ్చి, ఇంతకది వీళ్ళిద్దరిని పడగొట్టడానికి ఉందా, తిన్నని మార్గాన్ని చెడగొట్టడానికి ఉందా, లేకపోతే మామూలుగా నిజంగా స్పీడ్ కంట్రోల్ చేయడానికి ఉందా? అలాంటప్పుడు ఏం చేయాలి? ముందు నుండి ఏవో బొమ్మలు వేసుకొని, దేవో కొన్ని కొన్ని పెద్ద పెద్ద తెల్లగీతలు రాసుకొని, అమ్మో ఇక్కడ ఏదో ఉంది, ఇక్కడ ఏదో ఉంది అనిపించాలి కదా. అలాగే ఉండదండి. చీకట్లో దాన్ని సరిగ్గా సెట్ చేస్తారంతే. ఎక్కడే ఉందో ఇల్లు ఏమీ లేవు కనుక్కొని స్పీడ్గా వెళ్ళిపోయేసరికి సరిగ్గా ఇద్దరు ఎగిరిపోయారు. చూసారా? ఇది తిన్నని మార్గం చెడగొట్టడం అంటే. మీరు ఎప్పుడైనా స్పీడ్ బ్రేకర్ మీద మీ ఆయన దడేలు ఎక్కించేస్తే మీకు తెలుస్తుంది, ఎక్కించి ఉంటారులేండి. దడేలు ఎక్కించి ఎప్పుడైతే కింద దించారు, ఏంటంటే బాబు ఇలాగే మీరు చూసుకొని బ్రేక్ కొట్టాలి కదండి. బ్రేక్ కొట్టడం కాదు, ఆడు చేసిన పని. తిన్నని మార్గం చెడగొట్టడం అంటే అదే మరి. ప్రియమైన దేవుని పిల్లారా, దేవుని నమ్ముకొని దేవుని మాటలు విని దేవుని కోసం బ్రతకాలని తెలుసుకున్నటువంటి నిన్ను ఇదేం చేస్తుందంటే దేవుని రాజ్యములో ఆటంకములగు వారిగా నిన్ను చేసేస్తుంది. ఎందుకంటే నిన్ను ఇక్కడికి వచ్చిన తర్వాత నిన్ను పరలోకం నుండి నిన్ను పోగొట్టాలి నీకు.
దాని రాజ్యంలో ఉన్నంత వరకు నువ్వు ఎలాగా పరలోకానికి వెళ్ళవు. కానీ ఈ రాజ్యంలోనికి వచ్చిన తర్వాత నిన్నేం చేయాలి? నేను తిన్నని మార్గంలో చెడగొట్టేవాడిగా, దేవుని సేవను ఆటంకపరిచేవాడిగా, దేవుని సెమినార్స్కు అభ్యంతరకరంగా ఉండేవాడిగా. చూసారండి, యేసు రాకడలో ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది అంటే ఇలాంటి వాళ్లే ముందు దొరికిపోతారటండి. ఇలాంటి వాళ్ళందరినీ పోగు చేయండి, వెళ్ళండి, పోగు చేయండి. ఇలా వీళ్ళు కూడాను వాళ్ళు దేవుని రాజ్యంలోకి వచ్చిన వాళ్ళే, బాప్తిసం పొందిన వాళ్ళే, దేవుని కోసం పుట్టాము, దేవుని కోసం బతకాలని తెలుసుకున్న వాళ్ళే చివరికి దేవునికి ఆటంకంగా అయిపోతుంటారు. ప్రియమైన దేవుని పిల్లారా, మనిషి దేవుని పనులకు ఆటంకంగా ఉండకూడదు. దేవుని కార్యక్రమాలకు ప్రోత్సహించి, అయితే ఇలా చేద్దామా, అయితే జయశాలి గారిని రప్పిద్దామా, అయితే మనం అంతా కలిసి ఇప్పుడు ఏకమవుదాం, ఇప్పటికైనా మనం ఈ పట్టణానికి మహాజ్ఞానాన్ని బోధించాలి, అందరినీ ఏకం చేయాలి అని ఈ కార్యక్రమానికి సహకారిగా నువ్వు ఉన్నావా? నిజమే, ఈ పని చాలా మంచిదే, ఈ పనికి మనం సహకరించాలి, డాడీని తీసుకెళ్ళాలి, ఈ కార్యక్రమంలో ఆయన ఉండాలి. ఇప్పటికైనా మంచి సమయం ప్రాప్తించి ఉన్నది, మంచి సమయం. పౌలు గారు అంటున్నారు మొదటి కొరింథీ 16వ అధ్యాయం
9వ వచనం.
7-9, ప్రభు సెలవైతే మీ యొద్ద కొంతకాలం ఉండ నిరీక్షించుచున్నాను. ప్రభు సెలవైతే మీ యొద్ద కొంతకాలం ఉండాలి. ప్రభు సెలవైతే సరే, దేవుని అనుమతితోనే జరుగుతుంటుందట. ప్రభు సెలవైతే ఆహా, ఇక్కడికి రావాలి, ఇక్కడ ఉండాలి, ఇక్కడ వాక్యం చెప్పాలి, ఇక్కడ మంచిదే, ఇది మంచి అవకాశం. ప్రభు సెలవైతే మీ యొద్ద కొంతకాలం ఉండ నిరీక్షించుచున్నాను గనుక ఇప్పుడు మార్గములో మిమ్మల్ని చూచుటకు నాకు మనసు లేదు. కార్యానుకూలమైన మంచి సమయము నాకు ప్రాప్తించి ఉన్నది. పౌలు గారికి మంచి అవకాశం వచ్చిందట. కార్యానుకూలమైన మంచి సమయం వచ్చింది. మంచి కార్యం ఇది, గొప్ప కార్యం. ఏ రోజు జనానికి సాయంత్రం పూట రమ్మంటే రారు. సాయంత్రం 6 గంటలకు మీటింగ్ పెట్టామంటే డ్యూటీలు అయిపోయిన తర్వాత రాలేకపోయామంటారు. సోమవారం రారు, మంగళవారం రారు, బుధవారం రారు, లక్షవారం రారు, శుక్రవారం రారు, శనివారం రారు. ఈ సాయంత్రం అయ్యేసరికి డ్యూటీలు వదిలి వచ్చేసరికల్లా రాత్రి 10 అవుతుంది, 9 అవుతుంది.
ఎంతమందికి చెప్పాలనుకున్నారో రారు, కానీ అందరూ రావాలంటే మంచి సమయం ఏంటంటే సండే. సోమవారం నుండి శనివారం వరకైనా ప్రార్థన మానేయగలరేమో కానీ ఈ ఆదివారం చర్చిలు ఎవ్వరూ మానరు. దీనికి ఉదాహరణ మన చర్చే. <laughs> చూసారా ఎంత పిచ్చుందో, ఎంత ఆదివారము పిచ్చుందో ఆలోచించండి. ఇంత మహాజ్ఞానాన్ని బోధిస్తున్నా ప్రతిరోజు రావాలనే సంగతి వాళ్ళకి తెలిసినా, శనివారం ఇంత మంచి కార్యక్రమం, ఇంత మంచి వాక్యం అందిస్తారనే సంగతి తెలిసినా ఇదంతా ఖాళీ. అయితే ఆదివారమే మనం పని పెట్టాలన్నమాట. ఆదివారమే వీళ్ళందరూ దొరుకుతారనమాట. అంటే వీళ్ళందరికీ ఆరాధన పిచ్చి ఉందన్నమాట. సరే, అప్పుడు మనం ఏమనుకోవాలి? అయితే కార్యానుకూలమైన మంచి సమయం ప్రాప్తించింది. ఏదో అనుకుంటున్నాం కానీ ఇక్కడ ఈ శనివారం డైరెక్టర్ గారు వాక్యం చెప్పే కంటే నిజమండి, వందల మంది వచ్చేటటువంటి ప్రాంతానికి వెళ్ళిపోయి చెప్తే ఎంత బాగుంటుంది. మీరు ఆలోచించండి. నాకైతే బాగాలేనట్టు ఉంది, మీకేమనిపించింది? మీరు ఆటంకంగా ఉంటే చెప్పండి. ఇదేంటండి డాడీ ఎక్కడికి వెళ్ళిపోకుండా మా అక్కడికి వెళ్ళిపోవడం ఏంటి? మరి ఇప్పుడు సండే ఎవరు వాక్యం చెప్తారు? మరి సండే మనకు ఆయన లేకపోతే ఎలాగండి? ఓసి అబ్బాబా ఎంత ఇంట్రెస్ట్ నీకు చెప్పండి. అంటే వీళ్ళందరికీ ఏముందనమాట, ఏ రోజైనా రారేమో కానీ ఆదివారమున ఉదయమున రొట్టె ద్రాక్ష రసం, ఈ ప్రసంగము, ఈ కార్యక్రమం, ఈ ఆరాధన ఇది జనంలో ఉండిపోయింది. మనం ఏమంటాం? దినాన్ని లక్ష్య పెట్టకండి, దినం ఏ దినమైతే ఏంటి, ఏ రోజైనా దేవుని స్తుతించాలి, ఏదైనా మేం పరచాలని మనకు ఆహా సూపర్ తీరులో వెళ్ళిపోయాం. మనం ఏంటంటే ఎక్కడెక్కడికో ఎక్కడికి వెళ్ళిపో ఎక్కడికో ఎక్కడికో వెళ్ళిపోయాం. కానీ అంత స్టేజ్ అవతల వాళ్ళకు ఉందా? నీకు అంత స్టేజ్ ఉంటే రోజు వచ్చేస్తావు. ఆ రోజు లేదు, ఈ రోజు లేదండి బాబు, రోజు దేవుని దగ్గరికి వచ్చాలి, దేవుని పని చేసుకోవాలనుకుంటాం. కానీ అంత జ్ఞానం లోకంలో ఉన్న వాళ్ళకు ఉందా? క్రైస్తవులకు ఉందా? క్రైస్తవులకు ఒకటే ఉంది, ఆదివారం ఖచ్చితంగా వెళ్ళాలని. చాలామంది వచ్చారు, ఇదంతా నిండిపోయింది అనగానే ఏమర్థమైంది? ఆహా ఆరాధన, ఆహా ఆదివారం ఖాళీ, ఆదివారం సెలవు, ఆదివారం దేవుడి దగ్గర రావాలి. ఇలాగే ప్రతి ఒక్కరు క్లిక్ అయ్యారండి. సండే బ్రహ్మాండంగా క్లిక్ అయ్యారు.
కార్యానుకూలమైన మంచి సమయం ఇది. అనేక మందికి వాక్యం చెప్పడానికి, అనేకులు రావడానికి అది సెలవు దినమా? అవును. అప్పుడప్పుడు మనం ఇచ్చిన అడ్వైజ్ ఎలాగుంటుందంటే, ఇది ఒకవేళ నేను దెయ్యానికి అనుకూలంగా పనిచేస్తున్నట్టుగా ఉన్నానేమో, ఇది ఆటంకంగా ఇచ్చానా, ఇది ఏమైనా మంచికే నేను ఇస్తున్నానా, ఇది పేతురుగారిలాగా నేను ఏమైనా ముందుకొచ్చేమని ఇష్టం వచ్చినట్టుగా పేలుతున్నానా, లేకపోతే నేనేం దెయ్యాన్నా, ఇవన్నీ చూసుకోవాలండి క్రైస్తవుడిగా. నీకు అంత అనుమానం అయితే సైలెంట్ అయిపోయి, ఇది బెస్ట్. జ్ఞాని మౌనంగా ఉండవాలి, ఇది బెస్ట్. ఇంకెందుకు మరి? చూసారండి, దేవుని రాజ్యములో ఈ రాజ్య సంబంధులు ఆటంకంగా మారిపోతారట. క్రైస్తవుడు ఎలాగైపోతాడో చూడండి, సంఘములో ఉన్నవాళ్ళు ఎలాగైపోతారో చూడండి, తిన్నని మార్గములు చెడగొట్టేటటువంటి వాళ్ళుగా మారిపోతారట. అలా ఉండకూడదండి, అలా ఉండకూడదు. నువ్వు చేస్తుంది ఏదో కరెక్ట్గా అది నువ్వు తెలుసుకోవాలి. ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టినప్పుడు దానికి నువ్వు ముందు నీకు తెలియనప్పుడు ఏదో నువ్వు మాట్లాడవచ్చు, కానీ తర్వాత దేవుడు నీకు చెబుతాడు, ఇది మంచిదే నాయన అని దేవుడు నీకు చెప్పినప్పుడు, అవును దీనివల్ల చాలామంది ఒకవేళ వచ్చే అవకాశం ఉంది అనుకునేటప్పుడు నువ్వు ఖచ్చితంగా దాన్ని కొనసాగించడానికి మంచి సమయము నాకు ప్రాప్తించినది. ప్రభు సెలవైతే కొంతకాలము ఉండ నిరీక్షించుచున్నాను. చూసారా, ఒక దైవజనుడు ఉండాలి అనుకుంటే ఆయన అంటున్నాడు, ప్రభు సెలవైతే మీ యొద్ద కొంతకాలం. దేవుడు నిజంగా ఇది దేవుడిచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా నేను రావాలి, ఖచ్చితంగా మీ దగ్గర ఉండాలి, ఖచ్చితంగా మీకు మాటలు చెప్పాలి. సరే అండి, నిజంగా ప్రతి ప్రాంతంలోని నిజంగా ఇలాంటి ఆరాధనలు జరిగితే అనేకమైనటువంటి కళాశాలలన్నీ కలిసి ఒక దైవజనుడు వస్తున్నాడని అక్కడ నిజంగా ఇలాంటివి కానీ పెట్టగలిగితేనండి ఎంతమంది వస్తారో తెలుసండి. సోమవారం నుండి శనివారం వరకు ఎంత రాత్రి మీరు సభలు పెట్టండి, ఆ 200 మందే. ఆ వచ్చిన వాళ్ళు కూడా అందరూ మనోళ్ళే, ఇంకా వాళ్ళకే వాక్యం వినేసిన ఆరాధన భక్తులకి మరి మనం వెళ్ళి వాళ్ళకి వాక్యం చెప్పుకోవడమే, అంతేనా? చూడండి, అప్పుడప్పుడు నాకు అనిపిస్తుంది, వీళ్ళనే వచ్చారు, వీళ్ళకైనా అక్కడ పెట్టి లక్షలు ఖర్చు చేస్తే వచ్చింది ఎవరు? ఎక్కడికి వచ్చిన వాళ్ళే. అదేదో ఇక్కడ పెట్టేస్తే బాగుంది కదా, డబ్బులే ఖర్చు ఉండదు, 2 లక్షలు మిగిలితే 1,00,000 రూపాయలు మిగిలేస్తాయి. కొత్త వాళ్ళు ఎవరు రాలేదు.
కనుక ప్రియమైన దేవుని పిల్లారా, కార్యక్రమాలు చేపట్టినప్పుడు, కార్యక్రమం చేస్తున్నప్పుడు అది మంచి మంచి సమయం, ముహూర్తం చూసుకోవాలన్నమాట. అది ఇది ముహూర్తం, మంచి ముహూర్తం, మంచి సమయం ప్రాప్తించింది. అమ్మ మంచి సమయం. నిజంగా సైతానుగాడికి వేడెక్కిపోతుంటుంది, బాబోయ్ నేను ఎప్పటి నుండే ప్రణాళిక వేశాను, ఆల్రెడీ ఒక ఇద్దరిని ఆల్రెడీ దెయ్యాల కింద మార్చాను, కానీ మళ్ళీ సేమ్ అదే ఇప్పుడు రిపీట్ అయింది. కనుక దేవుని సేవకు ఆటంకములకు వారిని పోగు చేసుకుంటుంది. అది యేసుప్రభు కంటే ముందు ఇది పోగు చేసుకుంటుంది. రండి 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 రండి, మీరు రండి, మీరు రండి, మీరు రండి, మీరు రండి. దీన్ని ఎలాగైనా మనం ఆపాలి. ఎందుకంటే ఈ కార్యక్రమం ఆపకపోతే చాలామంది వాక్యం నేర్చుకుంటారు. మన 2 వారాలు వచ్చిన వాళ్ళందరూ అన్నారట, అయ్యయ్యయ్యో మేము ఎంతకాలం అండి ఆశీర్వాదాలు, దీవెనలు, కానుకలు ఇవ్వండి, రుమాలకు డబ్బులు, చెయ్యేసి ప్రార్థన చేస్తే డబ్బులు, అబ్బాబాబాబాబాబా ఈ మాయలోనే ఉన్నాను. తెల్లవరకు ఫోన్ వచ్చిందండి, ఏమండి మేము అక్కడికి వెళ్ళి మేము ఎన్ని సంవత్సరాలు మోసపోయామనండి, బా ఒక్క ప్రసంగం అండి అయిపోయిందండి. అబ్బాబాబా నిజంగా ఫోన్ వినగానే అంత ఆనందం అనిపించిందంటే చాలు. ప్రియమైన దేవుని పిల్లరా, మంచి సమయం చూసుకో. ఇది కార్యానుకూలమైన మంచి సమయమేనా? ఇది దేవుని సెలవేనా? ఇది దేవుడు అనుకున్నదేనా? అయితే ఇది నేను నెరవేర్చాలా? దానికి నువ్వు సహకారిగా ఉండాలి. దాని దగ్గరికి దానికి నువ్వు ఇంకా నువ్వు చేస్తే బాగుంటుంది అనుకుని నువ్వు మంచి అడ్వైస్ ఇవ్వాలి. ఆయన అంటున్నాడు, కార్యానుకూలమైన మంచి సమయం నాకు ప్రాప్తించి ఉన్నది, ఎదిరించి వారు అనేకులు ఉన్నారు కనుక పెంతెకోస్తు వరకు ఎఫెసులో నిలిచిందును. ఏం చూడండి, ఎదిరించి వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కోసం ఉంటాను అంటున్నాడు. మీరు మరీని అయ్యో ఎక్కువ మంది జనం ఉన్నారు వీళ్ళకి వాక్యం చెప్పాలి అని అనే కాన్సెప్ట్ వేరు. ఎదిరించి వారు అనేక మంది ఉన్నారు కనుక వీళ్ళందరినీ, ఎదురు తిరుగుతున్నటువంటి వీళ్ళందరినీ కూడా మనం సమాధానాలు చెప్పాలి. అదేనా ప్రశ్నలకు సమాధానాలు? ప్రశ్నలు సమాధానాలు అంటే అర్థం ఏంటి? ఏవో ప్రశ్నలు వస్తాయి. కొంతమంది అయితే న్యాయంగా అడుగుతారు, కొంతమంది అయితే ఎందుకు ఇలాగ ఉందని ఎదిరిస్తారు. అంటే అలాంటి వాళ్ళ కోసం, ఎదిరించి వారి కొరకు అనేకులు ఉన్నారు. పెంతెకోస్తు వరకు ఎఫెసులో నిలిచి ఉందును నేను ఉంటాను. ప్రియమైన దేవుని పిల్లారా, మార్గము సరళము చేయడానికి వచ్చాం మనం. ప్రతి మనిషిని ఇందులోనికి తీసుకుని రావడానికి వచ్చాం. దానికి నీవు ఆటంకపరిచే హవ్వలాగా అయిపోకూడదనమాట. నువ్వు నమ్ముకున్నటువంటి ఒక వాక్యం నీకే అనుమానం వచ్చేటట్టుగా నువ్వు అయిపోకూడదు. దేవుని మాటను నువ్వు నమ్మి లేదు లేదు ఇది కూడా మనం ఆలోచించాలని అంత అనుమానించవలసిన అవసరం లేదు. ఆయన మాట నిజం. ఆయన గురించి నువ్వు చెయ్యాలనుకునేటటువంటి ఒక ప్రణాళిక అది నిజం, అది మంచిది. అది మంచి సమయమా? అది మంచిదా? నీ వల్ల మంచి కార్యక్రమం జరుగుతుందా? వీటన్నిటికీ నువ్వు సహకరిస్తూ తినని మార్గంలో చెడగొట్టకుండా నువ్వు దేవుని రాజ్యంలో ఆటంకంగా ఉన్నావా లేదా దేవుని సేవలో, ఒక సభలో, ఒక సెమినార్లో, ఒక సంఘ కార్యక్రమాలలో నువ్వు మంచి వ్యక్తిగా, మంచి సహకారిగా ఉన్నావా? మీరు ఆలోచించుకోండి. కళ్ళు మూసుకోండి. ప్రేమగల మా తండ్రి దేవ, లోకంలో మనిషి ఏవేవో చేయడానికి ముహూర్తం చూసుకుంటారు, కానీ మీ పని చెయ్యాలనుకున్నదే మంచి ముహూర్తం. మీ పనికి ప్రతి ఒక్కరూ సహకరించాలి. మరి ఈ కార్యక్రమంలో మీరు తోడుగా ఉండండి. అనేకులు వాక్యము వినగలిగేటట్లు సహాయం చేయమని యేసుక్రీస్తు పేరట ఈ ప్రార్థనకు సమర్పిస్తున్నాం తండ్రి. ఆమేన్.